కర్మఫలం వెంటాడుతుంది అనేది పెద్దలు అంటూ ఉంటారు. మంచి చేసిన వారికి మంచే జరుగుతుంది, అలాగే చెడు చేసిన వారికి కూడా చెడు జరుగుతుంది. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు అనేక సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. మంచి పని చేసిన ఓ వ్యక్తి చివరకు పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఈ వీడియో చూసిన వారంతా మంచి పని చేస్తే అంతా మంచి జరుగుతుంది అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి రోడ్డు పక్కన నిలబడి ఉండగా కాస్త దూరంలో నడి రోడ్డుపై మ్యాన్ హోల్ తెరిచి ఉంటుంది. అదే సమయంలో ఓ యువతి స్కూటీపై వేగంగా వచ్చి మ్యాన్ హోల్ వద్దకు రాగానే సడన్ గా ఆగుతుంది. ఆ తర్వాత మ్యాన్ హోల్ పక్క నుంచి వెళ్ళిపోతుంది. రోడ్డు పక్కన ఉన్న వ్యక్తి ఇదంతా గమనిస్తూ ఉంటాడు. మ్యాన్ హోల్ కారణంగా ఎవరూ ప్రమాదానికి గురి కావద్దనే ఉద్దేశంతో అక్కడికి వెళ్లి మూతను సక్రమంగా మూసేస్తాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే ఎవరూ ఊహించని ఘటన చోటు చేసుకుంది. అతను రోడ్డు మధ్యలోకి వెళ్ళగానే అంతవరకు నిలబడి ఉన్న ప్రాంతంలో విద్యుత్ స్తంభం కూలి పడిపోతుంది. అతను అక్కడే ఉండి ఉంటే మాత్రం పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది. అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో మంచి పని చేసేందుకు వెళ్లి పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడనమాట. ఈ ఘటన అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డైంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. మంచి చేస్తే అంతా మంచి జరుగుతుంది అంటే ఇదేనేమో అంటూ కొందరు, అతడి మంచితనమే ప్రాణాలను కాపాడింది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.